విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి సిక్స్టీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఏనాటి శని ప్రభావం లోపల ఉన్నారు. మీన రాశి వారు రాశి నుంచి ద్వాదశ స్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు. మీ రాశి నుంచి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే తృతీయ స్థానం లోపల ఎక్కువ గ్రహాలు ఉన్నాయి. అండ్ దాంతోపాటు రాశి నుంచి పంచమ స్థానంలో కూడా కొన్ని గ్రహాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ గోచర ప్రభావం ఏదైతే ఉందో జలతత్వ రాశి, స్త్రీ రాశి, మీన రాశి వారికి స్త్రీ రాశుల్లోనే ఎక్కువ గ్రహాలు గోచరం లోపల ఉండడం వల్ల మీన రాశి వారికి రాబోయే రోజుల్లో కొన్ని అనుకున్న పని లోపల అభివృద్ధి కలిగే అవకాశం తప్పకుండా కనబడుతుంది. చాలా రోజుల నుంచి మీన రాశి వారు ఏదైనా పని కోసం చాలా వెయిట్ చేస్తున్నట్లయితే, ఏదైనా పని జరగాలి పరిపూర్ణంగా చాలా కోరుకుంటున్నట్లయితే ఈ సమయం రానే వచ్చింది. లాస్ట్ మీరు ఒక వన్ మంత్ నుంచి కనుక చూసుకున్నట్లయితే, లాస్ట్ వన్ మంత్ అంటే ఫిఫ్టీన్త్ జూలై నుంచి కనుక జూన్ నుంచి కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు టైం చాలా కఠినంగా అయితే ఉంది. చాలా కఠినంగా ఉండే, అంటే అసలు అర్థం అవ్వట్లేదుకి జరుగుతుంది ఏంటి, చేస్తుంది ఏంటి, అనుకున్నది ఏంటి, అన్ని చాలా విరుద్ధంగా జరిగాయి, అన్ని చాలా విపరీతంగా జరిగాయి. కానీ అందులో కూడా కొన్ని కొన్నిసార్లు కొద్దిగా ఓపిక కూడా నశించింది. కొన్ని కొన్నిసార్లు ఓపిక కూడా నశించింది. కానీ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అనుకున్న పని చేయాలంటే కొందరిది ఇన్స్పిరేషన్ కూడా తీసుకున్నారు, కొన్ని మోటివేషన్స్ కూడా చూశారు, కొన్ని చాలా మాటలు కూడా సంప్రదించారు, చాలా మందితో సంప్రదించారు. కానీ అంతా ఇంత చూసినట్లయితే ఇప్పుడు ఇంతవరకు వచ్చారు. ఇక రాబోయే రోజుల్లో ముందుకు ఎలా వెళ్ళగలుగుతాము చూడండి. ప్రెజెంట్ గోచరం లోపల గ్రహస్థితి అంతా అనుకూలంగా అయితే ఉంది మీన రాశి వారికి. ఇక్కడ టైం ఏంటంటే ప్రత్యేకంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు అడుగు ముందుకు వేయాల్సిందే. ఇంకా అడుగు ముందుకేయాల్సింది. తృతీయ స్థానం ఇది మన పరాక్రమ స్థానం. తృతీయ స్థానం ఇది మన ప్రయత్నాల స్థానం. తృతీయ స్థానం లోపల మీరు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఈ టైం లోపల మీ రాశ్యాధిపతి అలాగే భాగ్యాధిపతి తృతీయ స్థానంలో ఉన్నారు. అలాగే తృతీయాధిపతి శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో ఉండడం వల్ల బుద్ధి బలం ఎక్కువ ఉపయోగించండి. బుద్ధి బలాన్ని ఉపయోగించి రాబోయే రోజుల్లో మీరు అనుకున్న పని పరిపూర్ణంగా చేయడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి కావాల్సింది తొందరపాటు కాదు, కాస్త బుద్ధిని ఉపయోగించాలంతే. బుద్ధిని ఉపయోగించి ఒక ప్లానింగ్ చేసుకోండి. ఎక్కడ ఎప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నారు, మీరు అనుకున్నది తప్పకుండా అవుద్ది. మీరు ఆ రకంగా ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఆ రకంగా ఆ విధంగా ప్రయత్నం చేయండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే కుజుడు నుంచి దశమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. కుజుడు నుంచి దశమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. అండ్ రాహు నుంచి తృతీయ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు ప్రత్యేకంగా మేము మీతోటి అన్ని చేయించుకోగలుగుతాడు. కుజుడు మీతోటి అన్ని చేయించుకోగలుగుతాడు. ఈ టైం కూడా అదే విధంగా ఉంది. ఊపిరి ఆపకండి, ఊపిరితోటి ముందుకెళ్ళండి, ఊపిరితోటే ముందుకెళ్ళండి. ఒక ధైర్యం కావాలి మనిషికి, నేను ఇది చెయ్యగలుగుతాను. సమయం చాలా ప్రతికూలంగా ఉండేదే జరిగిపోయింది, కానీ రాబోయే రోజుల్లో నేను అన్నీ చేయగలుగుతాను, నాకు ఏది అసంభవం కాదు, నథింగ్ is impossible, నేను ఇది కూడా చేయగలుగుతాను, నా దగ్గర అంత శక్తి ఉంది, నా దగ్గర అంత బుద్ధి ఉంది, నా దగ్గర అంత ప్రతిభ కూడా ఉంది. అలాంటి విశ్వాసం కనుక మీ దగ్గర ఉన్నట్లయితే you can do anything, మీరు ఏది కూడా చేయగలుగుతారు. దాంతోపాటు చేస్తూ చేస్తూ వ్యక్తిత్వ వికాసం పైన కూడా కాస్త అభివృద్ధి చేసుకోండి. కేవలం డబ్బు వైపు కాకుండా సమాజం లోపల పేరు పదవి ప్రతిష్ట కాకుండా కాస్త వ్యక్తిత్వ వికాసాన్ని కూడా పొందండి. ఎందుకంటే వ్యక్తిత్వ వికాసం కనుక లేకున్నట్లయితే మీరు ఏదైతే సంపాదించుతారో, ఏదైతే ముందుకు తీసుకెళ్తారో అది అక్కడనే ఆగదు, మళ్ళీ కిందికి వచ్చుద్ది, మళ్ళీ కిందికి వచ్చుద్ది. అంటే సక్సెస్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. సక్సెస్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. కాబట్టి మనం సక్సెస్ని సక్సెస్ అనుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం సక్సెస్ని సక్సెస్ అనుకోకూడదు. మనం సక్సెస్ని సక్సెస్ అనుకుంటే మనం అక్కడే కింది మళ్ళీ కిందికి వస్తుంటాం. సక్సెస్ని మనం ఒక బాధ్యత అనుకోవాలి. ఆ బాధ్యత కనుక కనుక బరువుగా పట్టుకున్నట్లయితే అది తప్పకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుద్ది మన విశ్వాసంతో పాటు. ప్రెజెంట్ గ్రహస్థితులు కూడా అన్ని రకాలుగా అన్ని వారికి, మీన రాశి వారు ఎవరైనా కావచ్చు, విద్యార్థుల నుంచి ఉద్యోగం చేసేవారికి, వ్యాపారస్తులు కావచ్చు, ప్రేమ జీవితంలో ఉన్నవారు కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఎవరైతే వ్యక్తిత్వ వికాసాన్ని చాలా కోరుకుంటున్నారో వాళ్ళ కావచ్చు, ధార్మిక క్షేత్రాల్లో ఉన్నవారు కావచ్చు, ఎక్కడ ఎవరు మీనరాశి వారు ఎలాంటి పరిస్థితి ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఆ మీనరాశి వారికి ఆ ఆ పని లోపల కాస్త వేగం అయితే ముందుకు వెళ్ళబోతుంది. కాస్త కోపము, భయము, బరువు ఏదైతే ఉందో కాస్త తగ్గబోతుంది. మీకు ఏది అవసరం ఉందో అది తీసుకోండి.
ఎందుకంటే ప్రపంచం లోపల కొన్ని కొన్నిసార్లు అనవసరమైన మన కళ్ళ ముందు చాలా ఎక్కువ కనబడుతుంటాయి. మనం దాని నుంచి బయటపడడం చాలా కష్టం అవుతుంటది. కానీ మనకు అవసరం ఏంది ముందు మనం మనం ఒక థింకింగ్ చేసినట్లయితే మనకు అదే దక్కుద్ది. ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్ళేటప్పుడు షాప్ లోపల చాలా కనబడతాయి, కానీ మనం ఎక్కువ దేన్ని వెతుకుతుంటామో, మనకి ఏదైతే కావాల్సిందో దాన్ని వెతుకుతుంటాము. ఈ పదిహేను రోజుల పరంగా మీరు అదే చేయండి. మీ కళ్ళ ముందు చాలా కనబడతాయి, మీకు చాలా అవకాశాలు వస్తుంటాయి, ఇది చేయాలి అది చేయాలి, కానీ మీకు అవసరం ఏది ఉందో దానిపైన ఫోకస్ చేయండి, ఆ దానిపైన లక్ష్యం పెట్టండి, తప్పకుండా సాధించి మీరు తీరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీన రాశి వారికి సిక్స్టీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు రాశి ఫలాలు చాలా బాగున్నాయి. మూడు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటి, డబ్బు ఎవరికైనా ఇచ్చినట్లయితే అది తిరిగి వచ్చే అవకాశాలు అయితే లేవు, కానీ ఈ పదిహేను రోజులు అస్సలు ఇవ్వకండి, మీరు ప్రయత్నించండి తిరిగి రావడానికి. రెండోది, ఎవరికైతే కాస్త బై బర్త్ నుంచి కాస్త క్లైమేట్ మారితే ప్రాబ్లమ్స్ అవుతాయి హెల్త్ పరంగా, వాళ్ళు అస్సలు ఈ సమయం లోపల వాన లోపల అస్సలు తడవకండి. మూడోది ఏంటంటే బయట పదార్థాలు అస్సలు భోజనం చేయకండి. మీకు ఏదైనా తినాలనిపించినా ఏదైనా చేయాలనిపించినా ఇంట్లోనే చేయండి, బయట అస్సలు ఎలాంటి విషయాల లోపల పాల్గొనకండి. ఒకవేళ చేసినట్లయితే ఆరోగ్యం పైన క్షతి, అదే రకంగా పేరు పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. ప్రతిరోజు కాలభైరవాష్టక స్తోత్రాన్ని భైరవుడి శరణంలో ఉండండి. మీన రాశి వారు ఈ టైం కనుక చూసుకుంటే భైరవుడి శరణంలో మీరు ఉన్నట్లయితే తప్పకుండా మీరు కాస్త ధైర్యం వచ్చుద్ది, చేయాల్సిన పని లోపల గుర్తింపుతో పాటు మీరు ముందుకెళ్ళగలుగుతారు. శ్రీమాత్రే నమః.